Hello, good morning everyone. Srisai Automobile కస్టమర్లందరికీ, అలాగే SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన మ్యాటర్ ఏంటంటే, హైడ్రాలిక్ ఆయిల్స్ ఏ బండికి ఏ బండికి ఏదేది పోయాలని చెప్పేసి చాలామంది స్ట్రగుల్ అవుతుంటారు. ఏ బండికి ఏ ఆయిల్ పోయాలని కూడా ఇబ్బంది పడుతుంటారు. ఎవరినో మెకానిక్లు పోసి అడిగి ఇది పోయొచ్చా పోయొద్దా అని చెప్పేసి చాలా క్లారిఫై చేసుకోనికి ఫోన్ చేస్తుంటారు. అందుకని ఈరోజు మీకు అది క్లియర్ చేయాలని మీకు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఒక్కసారి చూద్దాము ఏమేమి ఆయిల్ వచ్చినాయో, ఇంజన్ ఆయిల్ ఏంది, హైడ్రాలిక్ ఆయిల్ ఏంది, హైడ్రాలిక్ ఆయిల్ ఎన్ని క్వాలిటీలు వస్తాయి, ఎన్ని ఉంటాయి అని చెప్పేసి మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అంతకన్నా ముందు మీరు చేసే పని ఏంటంటే, ఇప్పటిదాకా ఎవరైతే నా వీడియోని చూడలేదో ప్రతి ఒక్కరు వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్కి కానీ ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి. Let's go start, చూద్దాం రండి. మనకు ఎక్కడి నుంచి వేస్తే ఎంట్రీ హైడ్రాలిక్ ఆయిల్ వస్తాయి. ఇవన్నీ వచ్చేసి మనకు engine oil, transmission oil, gear oil, transmission oil. Transmission oil కూడా మనకు క్యాస్ట్రోల్లో ఉంటుంది. మీరు చూడొచ్చు. ట్రాన్స్మిషన్ మ్యాక్స్ అగ్రికో అనేది ఇప్పుడు ఆయిల్ బ్రేక్ బండికి వచ్చేది ఇది ఉంటుంది. మళ్ళీ ఓఐబిలో ఉంటుంది, ఓఐబి ఉంటుంది, ఊటో ఉంటుంది, మూడు రకాలు ఉంటాయి. అట్లనే 68 కూడా మనం వాడుకోవచ్చు. 68 కూడా రీసెంట్లీ ఏంటంటే 68 మనకు చాలా ఓల్డ్ మోడల్ బండికి ఉన్న దానికి సర్వోలో 68 వాడుకోవచ్చు. ఎప్పుడు వాడుకోవచ్చు అంటే మనం 2015 బిలో ఉన్నప్పుడు వాడుకోవచ్చు. అట్లనే showroom engine oil, showroom engine oil వచ్చేసి మనకు 15 లీటర్లే వస్తుంది. షోరూమ్ ఇంజన్ ఆయిల్లో మీరు చూడవచ్చు, ఇది షోరూమ్దే. షోరూమ్లలో మనకు ట్రాన్స్మిషన్ ఆయిల్ మన దగ్గర అవైలబుల్ ఉన్నది, రియర్ ఎక్సెల్ హౌసింగ్ ఆయిల్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, transmission oil, housing oil, gear oil ఇవన్నీ మన దగ్గర ఆల్మోస్ట్ షోరూమ్ అవైలబుల్ ఉంటాయి. అట్లా మీరు చూసినట్టయితే 68 వచ్చేసి చాలా బండ్లకు ప్రతి ఒక్క బండికి 68 యూజ్ చేసుకోవచ్చు. 68 ఆయిల్ అనేది హైడ్రాలిక్ ఉన్న ప్రతి ఒక్క దానికి యూజ్ చేసుకోవచ్చు. హైడ్రాలిక్ అంటే మామూలుగా ఇటుక బట్టీలలో ఉంటుంది, ఇటుకలు చేసేనికి ఉంటుంది, లారీలు ఉంటాయి, జేసీబీలు ఉంటాయి, ఇటాచీలు ఉంటాయి. యాక్చువల్లీ ఇటాచికి వచ్చేసి చాలామంది LNT 200కు ఇటాచికి వచ్చేసి చాలామంది యూజ్ చేయవలసింది ఏంటంటే 10W బాగా వాడతారు. ఒక 3-4 సంవత్సరాల కింద 10W చాలా పోయేది, చాలామంది యూజ్ చేసేది. కానీ దాని రేటు ఎక్కువ పెరగడం వల్ల ఎవరు చూసినా 68 వాడుతున్నారు.
యాక్చువల్లీ ఎల్ఎన్టీకి వచ్చేసి చాలామంది 10W వాడాలి, ఎందుకంటే దానికి కంపెనీ వాడు రికమెండెడ్ చేసేది 10W చేస్తాడు. కాకపోతే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో రేట్లు అది ఎక్కువ ఉంటుంది కనుక ఎవరు చూసినా 68 వాడుతున్నారు. అలాగే మనకు చూడొచ్చు 68, అలాగే 68, అట్లాగే 220 320 గేర్ ఆయిల్. మన దగ్గర 320 గేర్ ఆయిల్ కూడా అవైలబుల్ ఉంటుంది. 320 gear oil, 220 gear oil, 90 gear oil, 140 gear oil, అట్లనే 80W90 gear oil. 80W90 gear oil దేనికి వస్తుంది అంటే ఎక్కువ కార్లకు యూజ్ చేస్తారు. 320 గేర్ ఆయిల్ దేనికి ఎక్కువ యూజ్ చేస్తారంటే దీనికి ఇండస్ట్రియల్ ఏరియాకి ఎక్కువ యూజ్ చేస్తారు. ఎట్లుంటుంది అంటే ఇది గ్రీస్ లెక్క ఉంటుంది, కింద ఇట్లా పెట్టి కారినా కూడా కారు, అంత థిక్నెస్ వస్తుంది 320 గేర్ ఆయిల్ వచ్చేసి. అట్లనే 220 గేర్ ఆయిల్, 220 గేర్ ఆయిల్కు 320 గేర్ ఆయిల్కు డిఫరెంట్ ఏంటంటే కొంచెం థిక్నెస్ తక్కువ వస్తుంది. అట్లనే విడాల ఇంజన్ ఆయిల్ 15W40. ఇప్పుడు 15W40 అనేది డీజిల్ వెహికల్కు ప్రతి ఒక్క వెహికల్కి మనం పోసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది వచ్చేసి ట్రాక్టర్లకు లేటెస్ట్గా బండ్లు ఏవైతే ఉన్నాయో మనకు లేటెస్ట్ బండ్లకు 15W40 వాడాలి. అట్లనే కొద్దిగా బిలో ఓల్డ్ బండ్లకు 20W40 వాడాలి. అట్లా ఇవి 20W40 మనకు విడాల్లో 20W40 విడాల్లో మనకు ఇది ట్రాక్టర్ స్టేట్మెంటు. పెట్రోల్ బండ్లకు వచ్చేదానికైతే ఏ దానికైనా వాడుకోవచ్చు. ఇది ట్రాక్టర్ స్టేట్మెంట్ వచ్చేసి మనకు 20W40 విడాల్లో 10 లీటర్ ప్యాకే ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. అట్లనే సర్వోలా కూడా 20W40 15W40 మనకి అవైలబుల్ ఉంటుంది. 20 లీటర్ ఉంటుంది, 7.5 ఉంటుంది, 10 లీటర్ ఉంటుంది. అట్లనే విడాల్లో వచ్చేసి మీరు ఒకసారి చూసుకోవచ్చు. విడాల్లో వచ్చేసి 15W40 మీకు చూసుకోవచ్చు, హెచ్డిలో వస్తుంది. క్లియర్గా మీరు చూసుకోవచ్చు, హెచ్డి క్వాలిటీ ఉంటుంది 15W40లో. ఇది ఎక్కువ మనకు లేటెస్ట్ మోడల్ బండ్లకు ఏదైతే 2020 నుంచి వెళ్ళి లేటెస్ట్ ఇప్పుడు షోరూమ్ నుంచి వెళ్ళి వచ్చిన దానికి కూడా మనకు ఇది యూజ్ చేసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు. అట్లాగే డెఫ్ ఆయిల్, టాటా డెఫ్ ఆయిల్ ఇంతకుముందు కూడా నేను లేటెస్ట్ ఒక వీడియో కూడా చేసిన. టాటా డెఫ్ ఆయిల్ మన దగ్గర డెఫ్ ఆయిల్ వచ్చేసి టాటా ఉంటుంది, మహేంద్రా ఉంటుంది. ఈ డెఫ్ ఆయిల్ వచ్చేసి మనకు ఏ బండికైనా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఎప్పుడైనా Tata Mahindra 10 litre pack available ఉంటుంది. అట్లనే 10 లీటర్ ప్యాక్ వచ్చేసి 5 లీటర్ ప్యాక్ వచ్చేసి ఓన్లీ టాటా కంపెనీలోనే ఉంటుంది, మహేంద్రాలో మాత్రం లేదు. మీరు ఏ బండికైనా యూజ్ చేసుకోవచ్చు. అట్లనే transmission oil, showroom transmission oil, transmission fluid మనకు బండ్లు వచ్చేసి మ్యాక్సిమం 17 లీటర్ దాకా వస్తుంది ఇప్పుడు షోరూమ్ బండ్లలో వచ్చేసి. కాకపోతే షోరూమ్ వాళ్ళు ఇచ్చేది మనకు 20 లీటర్ ప్యాకే ఇస్తారు షోరూమ్లో వచ్చేసి. అట్లాగే భారత్ గ్రీస్, భారత్ గ్రీస్లో మన దగ్గర అవైలబుల్ హాఫ్ కేజీ నుంచి వెళ్ళి 18 కేజీ దాకా ఉంటుంది. Half KG, 1 KG, 5 KG, 10 KG, 18 kgs ప్యాక్లు మీకు ఎప్పుడు స్టాక్ అవైలబుల్ ఉంటుంది.
అట్లనే భారత్ వచ్చేసి ఇది లోకల్దే, కంపెనీ ఏం కాదు, లోకల్ 68 ఆయిల్, హైడ్రాలిక్ ఆయిల్ భారత్ది. ఇవన్నీ చూసుకోవచ్చు మీకు హైడ్రాలిక్ ఆయిల్. దీనికి మ్యాక్స్ 32 వచ్చే వరకల్లా మనకు కంపెనీ వాళ్ళు జేసీబీ వాళ్ళు ఏదైతే రికమెండెడ్ చేస్తాడో జేసీబీ వాడేది 32 గ్రేడ్ వాడాలి ఎక్కువ. 32 గ్రేడ్ మీకు ఇక్కడ క్లియర్ కనబడుతుంది మ్యాక్స్లో 32 గ్రేడ్. ఎవరైతే కంపెనీ వాళ్ళు రికమెండెడ్ చేసేది జేసీబీకి 32 గ్రేడే రికమెండెడ్ చేస్తాడు. కాకపోతే ఉన్న సిచ్యువేషన్లలో ఊకే పోస్తూ ఉంటే కిందికి పోతాయి, పైపులు వలగడం వల్ల లీక్ కావడం వల్ల ఇక 68 ఎక్కువ వాడుతున్నారు. ఇది కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకు బండ్లు మంచిగా ఉంటే, బండి మంచిగా ఉంటే లీకేజ్ లేకపోతే మ్యాక్సిమం 32 పోసే ప్రయత్నం అయితే చేయాలి. ఇక మనం పైనుంచి వెళ్ళి పోస్తుంటే కిందికి వెళ్ళిపోతుంది, ఎంత పోసినా తాగుతుంది, కాలిపోతుంది అన్నప్పుడు ఇక 68 కానీ లోకల్ ఆయిల్ కానీ చాలామంది పోస్తున్నారు ఇది. అట్లనే మనకు వచ్చేసి 20W40 సర్వోలో 20W40 ఉంటుంది. 10 లీటర్ మనకు హాఫ్ లీటర్ నుంచి వెళ్ళి మనకు 20 లీటర్ ప్యాక్ దాకా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ట్రాక్టర్ బండికి కానీ పెట్రోల్ బండ్లకు కానీ ఏ దానికైనా పోసుకోవచ్చు. పెట్రోల్ కార్లకు కూడా ఏ బండికైనా పోసుకోవచ్చు. మళ్ళీ ట్రాక్టర్ స్టేట్మెంట్, ఇదంతా ట్రాక్టర్ స్టేట్మెంట్ మనం పోసుకోవచ్చు. అట్లనే పెట్రోల్ వెహికల్ కూడా మనం పోసుకోవచ్చు. అట్లనే డోజర్ పట్టీలు మీరు ఇట్లా చూసినట్టయితే డోజర్ పట్టీలు మన దగ్గర ఉంటుంది. ఇది వచ్చి పెద్ద డోజర్ పట్టీ ముందర జేసీబీకి వస్తుంది. ఇది పెద్దది ముందర దానికి. వెనకాల వచ్చేసి మనకు జాండీరు డోజర్ పట్టీలు. ఈ పట్టీలు ఎప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అట్లనే ఇది L&T 200 కూడా మనకు వెల్డింగ్ ఇట్లా కొట్టుకుంటారు బకెట్లకి ఇట్లా, అట్లనే డోజర్లకి ఇట్లా జేసీబీలకు కూడా వెల్డింగ్ ఇట్లా కొట్టుకుంటారు, మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. అట్లనే మనకు showroom oil, showroom transmission oil ఇవన్నీ మన దగ్గర స్టాక్ ఉంటుంది చూడండి. డెఫ్ ఆయిల్ స్టాక్ ఉంటుంది. అట్లనే మీకు క్లియర్గా ఒకసారి చెప్పాలి ఏంటంటే 68 వచ్చేసి మనకు శక్తి ఈ 68కు ఏదైతే HP 68కు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఏంటంటే మనకు ఇది చాలా క్వాలిటీ. సర్వో అనేది చాలా మంది ఏంటంటే సర్వో కంపెనీ అంటారు. మ్యాక్సిమం సర్వో అనేది చాలా బ్రాండెడ్ వచ్చే ప్రతి ఒక్క కంపెనీకి వాళ్ళు స్టాంప్ వేసుకుంటారు. కానీ చాలా మంది వచ్చేది సర్వో కంపెనీ వస్తుంది. ఈ 68 అనేది దేనికి పోయొచ్చు అంటే ప్రతి ఒక్క లారీకి పోయొచ్చు, ప్రతి ఒక్క ఇటుక బట్టి హైడ్రాలిక్ ఉన్న ప్రతి ఒక్క బండికి మనం ప్రిఫర్ చేయొచ్చు. అట్లనే ట్రాక్టర్లకు ఏంటంటే 2015 బిలో ఉన్న ట్రాక్టర్లకు ఏదైతే ఆయిల్ బ్రేక్ ఉన్నదానికి ప్రతి ఒక్క దానికి మనం ఇది వాడుకోవచ్చు. 68 ఈ క్వాలిటీ చాలా మంచిగా వస్తుంది ఆయిల్, మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. 68 అనేది బిలో 2015 మోడల్ ఉన్నదానికి మనకు మీరు యూజ్ చేసుకోవచ్చు, OIB లెక్క యూజ్ చేసుకోవచ్చు దీన్ని 68 ఆయిల్ అనేది. అదే 46 ఆయిల్ వచ్చేది హెచ్పిలో 46 వచ్చేసి మనకి ఎక్కువ 670 మిషన్లకు ఎక్కువ యూజ్ చేస్తారు. ఎట్లుంటుంది అంటే ఇది పల్సర్ ఉంటుంది. 46 ఒకటి, 32 అనేది గ్రేడ్ అనేది రెండు థిక్నెస్ చాలా పల్సగా ఉంటుంది. హైడ్రాలిక్ మనం ఎంత పల్సటి ఆయిల్ పోస్తే అంత మంచిగా జాకి మూమెంట్ ఎక్కువ మంచిగా ఉంటుంది. చూడొచ్చు మనకి హెచ్పిలో 46. నేను ఎక్కువ 46 వచ్చేసి ఓన్లీ హెచ్పిలోనే వాడతా.
చూడవచ్చు 70 మిషన్. అట్లనే టాటా మిషన్లో కూడా మనము 46 ప్రిపేర్ చేస్తారు కంపెనీ వాళ్ళు, 46 యూజ్ చేసుకోవచ్చు. ఈ స్టాక్ అంతా చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి 32 గ్రేడ్, మొన్న స్టాక్ వచ్చింది. మ్యాక్స్ 32 గ్రేడ్ వచ్చేసి. ఓకే, ఇన్ని హైడ్రాలిక్ ఆయిల్ చాలా మంది దగ్గర హైడ్రాలిక్ ఆయిల్ అవైలబుల్ ఉంటాయి. ఏ బండికి ఏ దానికైనా మీరు పోయే మీకు తెలియకపోతే, మీకు తెలుసుకోవాలనుకుంటే ఏ బండికి ఏ ఆయిల్ పోయొచ్చు అని మీరు చెప్పాలనుకుంటే నా కామెంట్ రూపంలో కూడా మీరు అడగవచ్చు. అలాగే మీరు నాకు ఫోన్ కూడా చేయొచ్చు. ఫోన్ నా వీడియోలో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఎప్పుడైనా సరే SPR Reddy అని కొడితే నా ఛానల్లో మీకు కాంటాక్ట్ నెంబర్ ఖచ్చితంగా అవైలబుల్ ఉంటుంది. అట్లనే మీరు గూగుల్లో సెర్చ్ చేయాలన్నా కూడా శ్రీ ఆటోమొబైల్ ఘట్కేసర్ అన్నా కూడా మనకు గూగుల్లో మీరు సెర్చ్ చేసుకోవచ్చు. దాంట్లో కూడా మా డీటెయిల్స్, లొకేషన్ అన్నీ ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. పొద్దున మనకు 6 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 10 గంటల దాకా మన షాప్ ఓపెనే ఉంటుంది. యాక్చువల్లీ ఇది గల్లీ ఏంటంటే పైకి ఇంట్లో పోయే గల్లీ. యాక్చువల్లీ నాకు ఇక్కడ ప్లేస్ లేక ఈ గల్లీని మొత్తం ఆయిల్ కోసం ఆక్రమించుకున్నాను. ఇది లేదంటే ఇది పైకి పోయే గల్లీ ఉంటుంది. పైన ఇంటికి పోయినకి ఇల్లు షాప్ ఒకటే మనది కనుక ఈ గల్లీ పైనుంచి పోనీకి నాకు ప్లేస్ ఎక్కువ లేదు కనుక ఇది మొత్తం వాడేసుకుంటున్నాను. ఏం చేస్తుంది తప్పని పరిస్థితులలో. ఓకే, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకు ఏ ఆయిల్ ఏ బండికి పోయొచ్చు, ఏ విషయంలో అయినా సరే ఏ బండికి ఏ ఆయిల్ పోయొచ్చు అని మీకు ఒక్కసారి మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, మీకు తెలియకపోతే ఖచ్చితంగా పాండురెడ్డి ఒకరు ఉంటాడు, మీకు ఖచ్చితంగా నెంబర్ కాల్ చేయొచ్చు, అడగవచ్చు. Okay, thank you so much.